Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మనం పాతకాలపు రుచిని కొత్త టేస్ట్లో ఆస్వాదిద్దామా? సింపుల్గా Kalakand రెసిపీ మీకోసం. అసలు ఎంత బాగుందో తెలుసా? పాలలో ఉన్న తీపి పండుగకి చేస్తే ఎంత బాగుంటుంది. నేను శ్రావణ మాసంలో అమ్మవారి కోసం అని నివేదించానండి. చాలా బాగా వచ్చింది అమ్మవారి దయ వల్ల. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చూసి ట్రై చేసేయండి. దీనికోసం ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో ఒక పావు కప్పు నీళ్ళు వేసుకొని అందులో 2 లీటర్లు పాలు కూడా వేసుకున్నాను. మొత్తం అంతా నేను హై ఫ్లేమ్లో మాత్రమే నేను కలుపుకుంటూ మరిగించుకున్నాను. పాలు సగం ఇంకినంత వరకు మనము మరిగించుకోవాలి. ఈ అడుగున సైడ్న ఉన్నవన్నీ తీసుకుంటూ మనం పాలు యాడ్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో బాయిల్ చేయాలి. అదే సగం భాగం అయినంత తర్వాత అందులో హాఫ్ కప్పు షుగర్ని కూడా వేసుకుంటూ ఇంకొకసారి బాగా మరిగించుకుందాం. ఈ లోపే నేను దీనికోసం ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్లో 3 టేబుల్ స్పూన్ వాటర్ని కలుపుకుంటూ నేను ఈ పాలలో విరిగినందుకు వేసుకున్నాను. నేను వేసిన వెంటనే విరిగిపోయింది కాబట్టి నేను ఆపేసాను. నాకు ఇంత వాటర్ కూడా పట్టలేదండి, 1 టేబుల్ స్పూన్ మాత్రమే నాకు సరిపోయింది. చూసారా, మరీ ఎక్కువగా లెమన్ జ్యూస్ వేసామా అంటే మనకి Kalakand చాలా గట్టిగా వస్తుంది. అందుకే నేను 1 టేబుల్ స్పూన్ వేసిన తర్వాత ఇలా తిప్పుకుంటూ బాగా కుక్ చేసుకున్నాను. నాకు ఇదంతా అవ్వడానికి ఒక 15 మినిట్స్ టైం అనేది పట్టింది. మరీ ఎక్కువగా బాయిల్ చేసికండి, అది ఆయిల్ అనేది పైకి తేలిందంటే మనకి Kalakand టేస్ట్ బాగోదు. నా ప్రాసెస్ అయిపోయింది. తర్వాత నేను కొంచెం ట్రేలోనే నేను నెయ్యి రాసుకొని ఏదైతే Kalakand చేశానో అది మిశ్రమాన్ని మొత్తం వేసి ఒక 3 అవర్స్ రెస్ట్ ఇచ్చాను. ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత పర్ఫెక్ట్గా నాకు డిమోల్డ్ అయితే అయిపోయింది. If in case మీకు డిమోల్డ్ అవ్వకపోతే కొంచెం హీట్ చేసి డిమోల్డ్ చేసేయండి. ఆ తర్వాత నేను గార్నిష్ కోసం అనేసి సిల్వర్ ఫాయిల్ పెట్టుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ నట్స్ కూడా వేసుకొని నేను గార్నిష్ చేసుకున్నాను. చాలా బాగుంది. మీరు కూడా ఈ శుక్రవారానికి అమ్మవారికి నివేదించండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. మీకు నాకు ఎలాంటి రెసిపీస్ కావాలో పోస్ట్ చేస్తే అలాంటివన్నీ మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Please subscribe to my channel. Thank you so much.